అందరికీ నమస్తే అండి. Sridevi Siruluలోకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు కూడా మంచి సబ్జెక్ట్తో నేను మీ ముందుకు వచ్చాను. ఎందుకంటే ప్రతి మనిషికి భారతీయ సనాతన సంస్కృతి అనేది ప్రతి ఒక్కరికి తెలియాలి. ఆధ్యాత్మిక విజ్ఞానం అనేది తప్పకుండా అది ప్రతి ఒక్కరికి తెలిస్తే లైఫ్లో తప్పు చేసే అవకాశం ఫ్యూచర్లో ఉండదు. అది నా ఖచ్చితమైన నమ్మకం. అది దానికోసం మీరు ఒక 10 నిమిషాలు నేను చెప్పే వీడియోస్ ఏదైనా మీరు వింటే తప్పకుండా అది మీరు కూడా ఫాలో అవుతారన్న ఒక నమ్మకం నాకుంది. ఈరోజు కూడా మనం ఏం చెప్పుకుందామనంటే, మీకు ఎదురుగా ఏం కనిపిస్తుంది? భగవద్గీత, మన జీవన రాత ఇది. కాబట్టి భగవద్గీతని, అది మన వేదం, పంచమ వేదం ఇది. కాబట్టి ఈ భగవద్గీతలో చెప్పిన ప్రతి సారాంశం మీరు ఒక్కసారి కాదు, 2 సార్లు కాదు, 3 సార్లు కాదు, 4 సార్లు, 5 సార్లు మళ్ళీ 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 జీవితాంతం చదువుతూనే ఉండండి. మీకు ఏమి అర్థం కాకుండా చదవండి. 5వ సారి నుండి మీకు కొంచెం అర్థం కావడం మొదలవుతుంది. ఎట్లా అంటే అసలు జీవితం అంటే ఏంటి, కర్మ అంటే ఏంటి, అసలు భౌతికమైన కోరికలు ఏంటి, శాశ్వతమైన ఆనందం ఏంటి, ప్రతి ఒక్కటి అర్థమవుతుంది. ఇది చెప్తుంటే నాకు ఒక విషయం గుర్తొచ్చింది. నేను మీకు ఈరోజు సబ్జెక్ట్ ఏంటి అంటే, కురుక్షేత్రము కోసం, మన కురుక్షేత్రం మీరు విన్నారు కదా, కౌరవులు పాండవులు యుద్ధం చేసుకున్న స్థలం అది. మరి కౌరవ పాండవులు యుద్ధం చేసుకోవడానికి కురుక్షేత్రాన్ని ఎందుకు ఎన్నుకున్నారు? ఇంకేదైనా విశాలమైన సామ్రాజ్యం కదా, భరతభూమి ఎక్కడైనా చేయొచ్చు కదా. కానీ కురుక్షేత్రానికి ఒక విశిష్టత ఉంది. ఏంటి అంటే అది సాక్షాత్తు దేవతలు సైతం అక్కడ యజ్ఞాలు చేసిన స్థలం అది. ఇప్పుడు మనం ఒకటి స్థల పురాణం అని వింటాం. మనం ఎక్కడికన్నా వెళ్తే అరే అక్కడ స్థల పురాణం చాలా బాగుంటుంది, ఆ భగవంతుని మహిమ చాలా బాగుంది అని అనుకుంటాం కదా. ఇది కూడా అంతే, స్థల మహిమ కూడా ఉంటుంది. అలా వీళ్ళు కురుక్షేత్రాన్ని ఏదైతే వీళ్ళు ఎన్నుకున్నారో యుద్ధం కోసమని, అప్పటికే ధృతరాష్ట్రుడు చాలా భయపడుతున్నాడు. ఎందుకు భయపడుతున్నాడంటే మొదటి నుండి కొడుకులకు సపోర్ట్ చేసి చేసి వాళ్ళ నీచత్వానికి సపోర్ట్ చేసింది ముఖ్యంగా ధృతరాష్ట్రుడే. ఏదో మనం సినిమాలో చూసినట్టు అదంతా కాదు. ఆయన పాండవులకి తన తమ్ముని కుమారులకు ఆ రాజ్యం ఇవ్వకూడదని చాలా చాలా ఉన్న అలాంటి ఒక నీచత్వం ఉన్న ధృతరాష్ట్రునికి అది మొట్టమొదటగా. అందుకే అంటారు యథా రాజా తథా ప్రజ, సంతానం కూడా అంతే, మనం ఎట్లా పెంచితే వాళ్ళు అట్లా తయారైపోతారు. మనం మొదటి నుండి మంచిగా చెప్తే మంచిగా ఉంటారు వాళ్ళు. అంటే చాలా భయపడుతున్నాడు. సంజయ్ని అడిగాడు ఏమని అంటే, అక్కడ కురుక్షేత్రాన్ని ఎన్నుకున్నారు, మరి ఎట్లా ఉంది అక్కడ పరిస్థితి ఎట్లా ఉంది అని చెప్పేసి సంజయ్ని పిలిచి అడిగాడు ఆయన. చెప్తే సంజయ్నికి తెలుసు, అందరికీ తెలుసు, మీకు కూడా ఒక ముఖ్యమైన మాట దీని ద్వారా నేను చెప్పాలనుకున్న సందేశం ఇప్పుడే మీరు వినండి. ఎట్లానంటే స్థల మహిమ, మొట్టమొదటిగా కురుక్షేత్రాన్ని ఎన్నుకున్నారు. తర్వాత పాండవుల పక్షాన శ్రీకృష్ణ పరమాత్మ ఉన్నాడు. ఎవరు? సాక్షాత్తు విష్ణుమూర్తి. మరి సాక్షాత్తు విష్ణుమూర్తి దగ్గర ఎవరు ఉంటారు? అయ్యా ఉన్నప్పుడు అమ్మ కూడా ఉంటుంది కదా. అంటే ఇక్కడ వక్షస్థలం మీద లక్ష్మీదేవి ఉంటుంది కదా. లక్ష్మి అంటే చాలా మంది ధనము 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 అనుకుంటారండి. లక్ష్మి అంటే అదృష్టము, సంపద, కీర్తి, ప్రతిష్టలు, ప్రతి ఒక్కటి అన్నమాట. అది లక్ష్మి ఉండడం అంటే. మరి సాక్షాత్తు పరమాత్ముడే ఇక్కడ ఉన్నప్పుడు, తన భక్తునికి రథసారథిగా ఆయన ఉన్నప్పుడు లక్ష్మీదేవి ఉండకుండా ఉంటుందా?
కదా. అంటే విజయం అనేది మన కళ్ళకట్టుగా కనిపిస్తుంది. భగవంతుడే భక్తునికి సేవకుడై ఉన్నాడు. అది భగవంతుని యొక్క గొప్పతనం. అట్లా తర్వాత అర్జునుడు ఎవరు? ఆయన ఏమనుకున్నాడు? సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్ముని నువ్వు తప్ప నాకు వేరే దిక్కు లేదు, నువ్వు నాకున్నావు, సాక్షాత్తు నువ్వే నాకుండగా నాకెందుకు విజయం రాదు అంటే భగవంతుని మీద ఆయనకు అంత విశ్వాసం. ఎవరైతే భగవంతుని పైన సకల అచంచలమైన విశ్వాసం ఎవరైతే పెట్టుకొని ఉంటారో అప్పుడు భగవంతుడు ఆయనే ముందుండి ఆయనే సేవకుడుగా నడిపిస్తాడంట. భగవంతునికి ఇష్టమైన పనులు చేయడం అంటే అదే. మనము భగవంతుని దగ్గరికి వెళ్ళి కోరికలు కోరితే ఆయన తీరుస్తాడని ఎప్పుడుగానే అట్లా ఆశపడకండి. ఆయనకు నచ్చినట్టుగా మనం ఉంటే ఆయన మనకు సేవకుడే నడిపిస్తాడు. ఇది భగవద్గీతలో ఫస్ట్ మీకు మొట్టమొదట ప్రారంభంలోనే మీకు తెలుస్తుంది ఇది. అది అయిపోయిందా అర్జునుడు. ఆ తర్వాత పైన ఎవరున్నారు? పతాకం మీద ఆంజనేయ స్వామి ఉన్నారు. అప్పుడు రామావతారంలో ఆయన చెప్తారన్నమాట, ఏమని? నేను భవిష్యత్తులో ఈ కురుక్షేత్ర రణరంగంలో నేను సాక్షిగా నేను చూస్తుంటానని. హనుమ ఎక్కడుంటే అక్కడ విజయమే కదా. మరి కృష్ణుడు ఎవరు? సాక్షాత్తు రామచంద్రుడే కదా. అంటే మొత్తం అక్కడ పరమాత్మ తత్వం అంతా ఒక అర్జునుడి దగ్గరే ఉంది. ఉన్నప్పుడు ఆయన గెలవకుండా ఎలా ఉంటాడండి? అంటే దీని ద్వారా ఏంటి అంటే మనం ఏ పని చేసినా, ఏ మాట మాట్లాడినా, ఏమి చేసినా హృదయంలో నుంచి పవిత్రమైన భావనతో కూడిన ఆలోచన రావాలి. మనం మాట మాట్లాడినా, మనం చేసే పనులైనా, అంటే భగవంతుడు ఉన్నాడని విశ్వసించే వాళ్ళకే ఇది నేను చెప్పేది. ఉంటే ఆయనే మనకు సేవకుడే పనిచేస్తాడు. మీకు సకల కోరికలు అంటే భౌతికంగా కానివ్వండి, శాశ్వతంగా కానివ్వండి, మీకు సకల కోరికలు ఆయన ముందు నడిపిస్తాడు. అంతే తప్ప మనం వెళ్ళి అయ్యా నాకు ఇది కావాలి, అది కావాలి, నాకు ఇట్లుండాలి అని అంటే ఆయన కూడా, ఆయన భగవంతుడు, ఆయనకు తెలుసు వీడు ఎట్లాంటి వాడు నా దగ్గరకు వచ్చిండు, వీడికి ఏం చేయాలని ఆయనకు తెలుసు. కాబట్టి భగవంతుని తత్వం నేను మీకు చెప్తున్నా. ఆయనకు నచ్చినట్లుగా పనిచేయండి, నచ్చినట్లుగా మాట్లాడండి, నచ్చినట్టుగా సాత్వికమైన గుణం మీరు అలవర్చుకుంటే తప్పకుండా ఆయన మీలో ఉండి మిమ్మల్ని నడిపిస్తాడు. కాబట్టి కురుక్షేత్రం అనేది కూడా ఎందుకు ఎన్నుకున్నారంటే ఒక స్థల ప్రభావం, అంత మహిమ గల క్షేత్రం కాబట్టే విజయం అనేది పాండవులకు విజయము అంటే ధర్మం గెలుస్తుంది అనడానికి కురుక్షేత్రాన్ని స్థలంగా ఎన్నుకున్నప్పటి నుండి స్టార్ట్ అయిందనమాట వాళ్ళ విజయం. అంటే మనకు అట్లాంటి హింట్స్ కనిపిస్తుంటాయి. ఎవరన్నా నిజంగా మన జీవితంలో విజయం సాధించాలంటే వాళ్ళకి ముందు నుండే ఫస్ట్ డబ్బు కాదండి, ముందు నుండే చిన్న చిన్న కీర్తి, ప్రతిష్ట, పేరు ఇట్లాంటి రకరకాలుగా వస్తుంటాయి. అట్లా దాన్ని మనం నిలుపుకుంటూ వస్తే శాశ్వతమైన ఆనందం అనేది భగవంతుడు మనకిస్తాడు. బాగుంది కదా? ఒక్క 10 నిమిషాలు వింటారు కదా ఇలాంటివి, వినండి, ఆధ్యాత్మిక విజ్ఞానం సంపాదించుకోండి. మంచి మంచి వీడియోస్తో నేను ఎప్పుడు మీ ముందుకు వస్తూనే ఉంటాను. అంతవరకు నమస్తే.